ఇప్పటి ప్రజెంట్ ట్రెండ్లో ఇన్విటేషన్ కార్డ్స్ అయితే చాలా అందమైన డిజైన్స్లో వస్తూ ఉన్నాయి కదండి. అటువంటి వాటిని మనం ఏం చేయలేక ఇంట్లో అలానే ఉంచేస్తూ ఉంటాము. నేను కూడా అంతేలేండి. కానీ మా సుబ్బారావు మావయ్య గారు అయితే మాత్రం అందమైన డిజైన్స్లో ఉన్న ఇన్విటేషన్ కార్డ్స్ని మనీ కవర్స్గా తయారు చేస్తూ ఉంటారు. మనం ఎవరికైనా గిఫ్ట్గా మనీ ఇవ్వాలనుకునేటప్పుడు మనీ కవర్స్ కొంటూ ఉంటాం కదా, అలా మనీ కవర్స్ని బయట కొనకుండా చాలా అందంగా బయట కొన్న వాటితో ఏమాత్రం తీసిపోకుండా తయారు చేస్తూ ఉంటారు. మనీ కవర్స్ తయారు చేయడం కోసం మావయ్య గారు పెన్సిల్, స్కేల్, మెజర్మెంట్ టేపు ఇవేమీ అక్కర్లేకుండా కేవలం సిజర్, కొంచెం గమ్ అప్లై చేసి ఈ కవర్స్ని చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేస్తూ ఉంటారు. నాకైతే ఈ easymaking అంతా మీ అందరితోటి షేర్ చేసుకోవాలనిపించింది. చూసారు కదండి ఎంత ఈజీగా తయారు చేశారో. మరి ఇంత ఈజీ మేకింగ్లో మనీ కవర్స్ని మనకి నేర్పిన సుబ్బారావు మావయ్య గారికి మాత్రం ఒక లైక్ అయితే ఖచ్చితంగా మనందరం ఇవ్వవలసిందే, అవును కదా? మరి ఇకపైన మనం కూడా మనీ కవర్స్ని ఈజీ మేకింగ్లో ఇంట్లోనే తయారు చేసేద్దాం.